Old is gold సినిమాలో మంగమ్మ శపథం ఈరోజు. సుమారు 60-70 ఏళ్ల క్రితం పశ్చిమ గోదావరి జిల్లా కవిటం గ్రామానికి చెందిన ఓ నవయువకుడు వ్యాపార నిమిత్తం చెన్నాపూరిలో అడుగుపెట్టాడు. సినిమా పబ్లిసిటీ పోస్టర్లను ముద్రించే లిథో ప్రెస్ అది. నలుగురితో పాటు నారాయణ అన్నట్టుగా కాక మిగతా వారికన్నా తమ ప్రెస్లో ఏదో స్పెషలిస్ట్ చూపించాలని అప్పుడే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఫోటో ఆఫ్సెట్ మిషన్ను విదేశాల నుంచి తెప్పించారు. ఈ కుర్రాడి కంపెనీ చేసే రంగుల హంగులకి పెద్ద పెద్ద సినిమా కంపెనీలు సైతం గులాం అయిపోయాయి. అలా అందరికీ ఇష్టడైపోయాడు. కథ అక్కడితో ఆగిపోతే వేరేలా ఉండేది. కానీ తెలుగు సినిమాకి అతని వల్ల లబ్ధి జరగాలని రాసిపెట్టి ఉందేమో, ఓ శుభముహూర్తాన సంగీత దర్శకుడు టీవీ రాజు ద్వారా ఆ యువకునికి హీరో ఎన్టీఆర్తో పరిచయం భాగ్యం కలిగింది. ఆ వేళ విశేషం ఏమో గానీ ఆ క్షణాన కలిసిన ఆ చేతులు ఎన్టీఆర్ కీర్తిశేషులయ్యేంత వరకు విడిపోలేదు. ఆ వ్యక్తి ఎవరో కాదు, దాట్ల వెంకట సత్యనారాయణ రాజు. ఇలా అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ప్రపంచానికి బాగా తెలిసిన పేరు డివిఎస్ రాజు. పిచ్చి పుల్లయ్య తాలూకా పోస్టర్ పబ్లిసిటీని డివిఎస్ రాజు సకాలంలో మంచి నాణ్యతతో అందివ్వడంతో ఎన్టీఆర్కి ఆయన మీద బాగా గురి ఏర్పడింది. అతి తక్కువ సమయంలోనే వారి స్నేహం బాగా వృద్ధి చెందింది. కాలేజీ రోజుల్లో తాను నాటకాలాడిన సంస్థ నేషనల్ ఆర్ట్ థియేటర్స్ పేరు మీద సినిమాలు తీయి సంకల్పించారు ఎన్టీఆర్. చాలామంది ఈ సంస్థలో భాగస్వాములుగా చేరుతామని ముందుకు వచ్చారు. ఎన్టీఆర్ మాత్రం డివిఎస్ రాజును పిలిచి మరీ భాగస్వామ్యాన్ని చేర్చారు. అలా 1953లో తోడు దొంగలు మొదలైంది. అప్పటి నుండి వరుసగా జయసింహ, పాండురంగ మహత్యం, సీతారామ కళ్యాణం, గులేబకావలి కథ చిత్రాల నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ఈ అనుభవంతోనే ఎన్టీఆర్ నటించిన పెంకి పెళ్ళం చిత్రాన్ని తానే స్వయంగా కన్నియన్ కడమై పేరుతో తమిళంలో అనుసరించారు. ఆ తర్వాత హిందీలో విజయవంతమైన చిరాగ్ కహా రోషనీ కహా చిత్రం హక్కుల్ని తీసుకుని తెలుగు, తమిళ భాషల్లో తాతినేని ప్రకాశ్రావు దర్శకత్వంలో అక్కినేని సావిత్రితో మహాబాబు తీశారు. ఇదంతా ఒక అధ్యాయం. అసలు ముఖ్యమైన అధ్యాయానికి 1964లో శ్రీకారం రూపుదిద్దుకుంది. ఎన్టీఆర్ ఆయన సోదరులు త్రివిక్రమరావు చేతుల మీదుగా డివిఎస్ ప్రొడక్షన్ అనే సొంత సంస్థ ప్రారంభించారు డివిఎస్ రాజు గారు. ఎన్టీఆర్ కథానాయికగా విఠలాచార్య దర్శకత్వంలో మంగమ్మ శపథం ఈ సంస్థలో తొలి చిత్రంగా ప్రారంభించారు. మంగమ్మ శపథం సినిమా డివిఎస్ రాజు వ్యక్తిగత జీవితంలోనూ వృత్తిపరమైన జీవితంలోనూ కీలకమైన మలుపు. అందుకే ఆ సినిమా అంటే ఆయనకి ప్రాణం.
మంగమ్మ శపథం చిత్రకథకు పూర్వరంగ చరిత్ర చాలా ఉంది. 1943 ప్రాంతాల్లో మంగమ్మ శపథం పేరుతో ఓ సినిమా చేశారు. అందులో రంజన్, వసుంధరాదేవి, ప్రముఖ నటి వైజయంతిమాల తల్లి ప్రధాన పాత్ర పోషించారు. స్వర్గసీమ సినిమా చేస్తున్న సమయంలో భానుమతి మంగమ్మ శపథం చూసి మంగమ్మ పాత్రలో వసుంధర నటనకు ముచ్చట పడిపోయారు. అలాంటి పాత్ర తనకు లభిస్తే బాగుంటుందని ఆశపడ్డారు ఆమె. 1950లో జెమినీ వాసన్కు మంగమ్మ శపథంను తెలుగు, హిందీ భాషల్లో రూపొందించాలన్న ఆలోచన కలిగింది. మంగమ్మ వేషానికి భానుమతిని సంప్రదించారు. ఆమె ఆనందంగా ఒప్పుకుంది. రెండు భాషలకు ఆమె పారితోషికం 1,00,000 రూపాయలు. మంగళ పేరుతో 1951లో ఆ చిత్రం తెలుగు, హిందీ భాషల్లో విడుదలైంది. ఈ కథాంశాన్ని ప్రేరణగా తీసుకుని డివిఎస్ రాజు మంగమ్మ శపథం సినిమా చేయడానికి సన్నాహాలు మొదలుపెట్టారు. డివిఎస్ రాజు తొలి చిత్రంగా జానపదమే ఎంచుకోవడానికి ప్రత్యేక కారణం ఉంది. జానపదాల్లో ఎన్టీఆర్కు తిరుగులేదు. అలాగే 1955లో వచ్చిన జయసింహ సాధించిన తిరుగులేని విజయం నాకు బాగా గుర్తుండిపోయింది. అందుకే ఆ తరహాలో జానపద చిత్రం చేయాలని ముచ్చటపడ్డానని తెలిపారు ఆయన. అప్పట్లో జానపదం అంటే మొదటగా విఠలాచార్య పేరే వినిపించేది. అప్పటికి ఎన్టీఆర్ విఠలాచార్య కలయికలో బందిపోటు 1963, అగ్గిపిడుగు 1964 చిత్రాలు రూపొంది ఘన విజయాలు సాధించాయి. అలా వీరి కలయికలో మూడో చిత్రంగా మంగమ్మ శపథం మొదలైంది. మంగళలో విశృంఖల విహారిగా ఉన్న మహారాజుగా, అతని కొడుకు విజయనాథ్గా ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. ఈ సినిమా కన్నా ముందు ఎన్టీఆర్ రాముడు భీముడు, అగ్గిపిడుగు, శ్రీ సత్యనారాయణ మహత్యం చిత్రాల్లో మాత్రమే ద్విపాత్రాభినయం చేశారు. రాముడు భీముడు, అగ్గిపిడుగు చిత్రాల్లో అన్నదమ్ములుగా కనిపిస్తే, శ్రీ సత్యనారాయణ మహత్యంలో భగవంతుడు విష్ణుమూర్తి భక్తుడిగా కనిపించాడు. మంగమ్మ శపథంలో మాత్రం తండ్రి కొడుకులుగా కనిపిస్తారు ఎన్టీఆర్. ఇలా ఒక హీరో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేయడం తెలుగులో ఇదే ప్రథమం. ఆ తర్వాత అందరూ హీరోలు ఇదే తరహాలో డ్యూయల్ రోల్స్ చేశారు. ఎన్టీఆర్ నటించిన 140వ చిత్రం ఇది. ఇంకా విశేషం చెప్పుకోవాలంటే ఆయన చేసిన 26వ జానపద చిత్రం. ఈ సినిమాలో ఎన్టీఆర్ వేసిన మారు వేషాలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్ర నిర్మాణం ప్రారంభ దశలో ఎన్టీఆర్ని కలవడానికి జెమినీ వాసన్ రావడంతో డివిఎస్ రాజు ఆందోళన పడ్డారు. ఎందుకంటే మంగమ్మ శపథం ఇంతకుముందు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఆయనే తీశారు. ఒకవేళ ఆయనే తెలుగులో తీయాలనుకుంటున్నారా లేక సినిమా హక్కుల గురించి మాట్లాడడానికి వచ్చారా అని పలు సందేహాలకు గురయ్యారు డివిఎస్. అయితే వాసన్ ఆడబ్రతుకు సినిమాలో ఎన్టీఆర్ బుక్ చేయడం కోసం వచ్చారని తెలిసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు.
మంగమ్మ శపథంతో కథానాయిక సమస్య సిక్కు సమస్యగా మారింది. ఎందుకంటే ఒక హీరోకి భార్యగాను మరో హీరోకి తల్లిగా నటించాలని కేంద్ర బిందువు లాంటి పాత్ర అది. కొడుకు పాత్రలో ఉన్న ఎన్టీఆర్ అమ్మ అని సంబోధిస్తే ప్రేక్షకులు అంగీకరించాలి. చివరికి చాలా పేర్లు పరిశీలించిన జమునను ఎంపిక చేశారు. చిత్ర పరిశ్రమలో తలపండిన పెద్దలు ఈ నిర్ణయాన్ని నిరుత్సాహపరిచారు. విజయ అధినేతల్లో ఒకరైన చక్రపాణి కూడా మంగమ్మ పాత్రకి భానుమతినో అంజలీదేవినో తీసుకుని ఉండాల్సింది డివిఎస్ రాజు సూచించారు. జమున ఈ పాత్రలోని రెండు పార్శ్వాలను చక్కగా పోషించగలదన్న నమ్మకం అటు నిర్మాతకి ఇటు దర్శకుడికి ఉంది. జమునకు ఈ సినిమాలో తనది కీలక భూమిక అని తెలుసు. అలాగే ఈ సినిమా ఏమాత్రం ప్రేక్షకుడిని రంజింప చేయలేకపోతే తనదే ప్రాధాన్య బాధ్యత అవుతుందని తెలుసు. అందుకే జమున పూర్తిస్థాయి ఏకాగ్రతతో మంగమ్మ పాత్రలో ఇమిడిపోయారు. ప్రేక్షకులు మంగమ్మగా జమునను 100కి 100 మార్కులు ఇచ్చారు. ఈ చిత్ర నిర్మాణంలో డివిఎస్ రాజు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. సెట్టింగ్స్, కాస్ట్యూమ్స్ ఈ సినిమా భారీతనానికి నిదర్శనంగా నిలిచాయి. అప్పట్లో ఫుల్ ఫ్లోర్ సెట్స్ వేయడం అనేది ఒక కష్టసాధ్యం. అందుకే అందరూ హాఫ్ ఫ్లోర్ సెట్స్ వేసేవారు. కానీ ఈ సినిమా కోసం రెండు ఫుల్ ఫ్లోర్ సెట్స్ వేశారు. విఠలాచార్య ఒక రకంగా నిర్మాతల పక్షపాతి. అనవసరపు ఖర్చుకు ఆమడ దూరంలో ఉంటారు ఆయన. పాటలన్నీ కూడా ఇండోర్లో సెట్స్ వేసి అవుట్డోర్లో చిత్రీకరించిన ఎఫెక్ట్ రావడం కోసం ప్రయత్నించడం ఆయన పద్ధతి. సంస్థ తొలి చిత్రం కాబట్టి కనీసం ఒక్క పాటైనా సుందర ప్రదేశమైన కొడైకెనాల్లో తీయాలని డివిఎస్ రాజు కోరిక. రివ్వున సాగే రెపరెపలాడే యవ్వనమేమున్నది అనే హీరోయిన్ ఇంట్రడక్షన్ సాంగ్ను కొడైకెనాల్లో తీద్దామని నిర్మాత అంటే విజయ గార్డెన్లో తీస్తే సరిపోతుంది అంటారు దర్శకుడు. చివరకు నిర్మాత గట్టి పట్టు పట్టడంతో విఠలాచార్య ఒప్పుకున్నారు. 1965 జనవరి నెలలో కొడైకెనాల్లో పాట షూటింగ్ ఏర్పాట్లు చేశారు. జమున మేకప్తో సహా సిద్ధమయ్యారు. కానీ అవుట్డోర్ యూనిట్ ఎక్విప్మెంట్ రావడం ఆలస్యం కావడంతో ఆ రోజు షూటింగ్ క్యాన్సిల్. తర్వాత రోజు చలి వాతావరణం వల్ల కెమెరా మొరాయించింది. అప్పుడు కెమెరామెన్ సంపత్ స్థితిమంటల్ని ఏర్పాటు చేసి కెమెరా విడిభాగాలకు వేడిసేగ తగిలించారు. మధ్యాహ్నం షూటింగ్ మొదలుపెట్టారు. చివరకు పాటలో మూడో వంతు మాత్రమే పూర్తయింది. మిగతా లింక్ షాట్లు విజయ గార్డెన్లో కొడైకెనాల్ వాతావరణం ఉండేలా పూర్తి చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఉన్నట్లుగా అప్పట్లో గ్రాఫిక్స్ లేవు కాబట్టి మాస్ షాట్స్కు ద్విపాత్రాభినయాన్ని చిత్రీకరించేవారు. ఎన్టీఆర్కు తగ్గ ఒడ్డు పొడుగు ఉన్న కైకాల సత్యనారాయణ అప్పట్లో ఎన్టీఆర్ అన్ని సినిమాలకు డూప్గా నటించేవారు. ఇందులో కూడా ఆయనే డూప్గా నటించారు. ఈ చిత్ర నిర్మాణం 2 నెలలు పట్టింది. ఇంకా త్వరగానే పూర్తయ్యేదే కానీ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం వల్ల మాస్క్ షాట్స్ కోసం ఆలస్యమైంది. డ్యూయల్ రోల్ సీన్స్ తీసేటప్పుడు ఫుటేజ్ టైమింగ్ ఇంచు కూడా తేడా రాకూడదు. అందుకు ఆర్టిస్ట్ని రాడ్గా కట్టేయాలి. ఒక్కోసారి ఎన్టీఆర్ని, మరోసారి సత్యనారాయణని రాడ్కి కట్టి సీన్స్ తీసేవాళ్లం. నిజంగా ఈ సీన్స్ తీయడం చాలా కాంప్లికేటెడ్ అని చెప్పారు డివిఎస్ రాజు. జైలులో బందీగా ఉన్న జమునను చెలికత్తెగా ప్రముఖ నటి వాణిశ్రీ నటించారు. చిన్న పాత్రనైనా చక్కగా అభినయాన్ని కనబరిచారు ఆమె. ప్రముఖ స్టిల్ ఫోటోగ్రాఫర్ భూషణ్కిది తొలి చిత్రం. కాకినాడలో చదువుకునే రోజుల్లో డివిఎస్ రాజుకు ఆయనకు ఉన్న పరిచయం మద్రాసు వచ్చాక మరింత పెరిగింది. మంగమ్మ శపథం చిత్రానికి భూషణ్ యాక్షన్లో తీసిన స్టిల్స్ ఒక ప్రయోగాత్మకంగా చెప్పుకున్నారు. ఈ చిత్రానికి సంగీతం టీవీ రాజు. ఆయన చనిపోయేంత వరకు ఈ సంస్థలో అన్ని సినిమాలకు పనిచేశారు. అసలు డివిఎస్ రాజుని ఎన్టీఆర్కి పరిచయం చేసింది టీవీ రాజు అనే ముందే చెప్పుకున్నాం కదా. ఈ చిత్రంలో మొత్తం 9 పాటలు ఉన్నాయి. 7 పాటలను సి నారాయణ రెడ్డి రాశారు. మంగమ్మ శపథం మొదలుకొని రాజధాని వరకు ఈ సంస్థలో ఏ చిత్రం రూపొందినా సినారే పాట తప్పనిసరి. ఈ సినిమా మ్యూజికల్ హిట్ కావడంతో సినారే ముఖ్య భూమిక వహించారు. ముఖ్యంగా నీ రాజు పిలిసెను రేరాజు నిలిసెను పాట ఆ రోజుల్లో మారుమోగింది. అలాగే డివిఎస్ రాజు, టీవీ రాజు అభిరుచి మేరకు సినారే రాసిన అందాల నారాజా అలకేలరా అవునని కాదని అనవేలరా అనే జానవలి ప్రముఖ నృత్యతార ఎల్ విజయలక్ష్మిపై చిత్రీకరించడాన్ని ప్రేక్షకులు బాగా మెచ్చుకున్నారు. డివిఎస్ రాజుకి శాస్త్రీయ సంగీతమన్నా, జానపద గీతాలన్నా, ముఖ్యంగా జానవీలంటే చాలా ఇష్టం. ఆయన అభిరుచి మేరకే అందాల నారాజు అలకేలర అన్న జావళిని ఎన్టీఆర్ ఎల్ విజయలక్ష్మిపై చిత్రీకరించారు. కనులీవేళ శిలిపి నువ్వేను పాటను ఎన్టీఆర్ రాజశ్రీపై చిత్రీకరించారు. ఈ పాటలో రాజశ్రీ ప్రత్యేక ఆకర్షణ. ఈ చిత్రం సంగీతపరంగాను సాహిత్యపరంగాను ఉన్నత స్థాయిలో ఉండడానికి టీవీ రాజు, సినారే కృషితో పాటు డివిఎస్ రాజు అభిరుచి కూడా మరొక కారణం. ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ అంతటా పూర్ణ పిక్చర్ ద్వారా విడుదలైంది. మొత్తం 24 ప్రింట్లతో ఈ చిత్రాన్ని విడుదల చేశారు. 1964-65 ప్రాంతాల్లో భారత్ పాకిస్తాన్ యుద్ధ ఫలితంగా ప్రభుత్వం విధించిన కంట్రోల్ మూలంగా ముడి ఫిలిం దొరకడం కష్టం ఉండేది. పర్మిట్ ద్వారానే ఫిలిం కొనాల్సి వచ్చేది. నిర్మాతలకు ముడి ఫిలింను పంపిణీ చేసే బాధ్యత South Indian Film Chamber of కామర్స్ది. ఈ ఇబ్బందుల రీత్యా మా మంగమ్మ శపథానికి 30 ప్రింట్లు కావాల్సి ఉంటే 24 ప్రింట్లను నియంత్రించాల్సి వచ్చింది అని చెప్పారు డివిఎస్ రాజు.
5 కేంద్రాల్లో ఈ చిత్రం శతదినోత్సవం జరుపుకుంది. 1965లో ఎన్టీఆర్ నటించిన సినిమాలు మొత్తం 12 విడుదలయ్యాయి. వీటిలో 8 సినిమాలు శతదినోత్సవం జరుపుకున్నాయి. ఒకే ఏడాదిలో ఒకే హీరో నటించిన 8 సినిమాలు 100 రోజులు ఆడటం అప్పటికీ ఇప్పటికీ ఇండియాలో ఆల్ టైమ్ రికార్డ్. ఈ చిత్రంతో మాకు ఆర్థికంగా లాభాలు తెచ్చిపెట్టడమే కాక మంచి పేరు ప్రతిష్టలు కూడా లభించాయి అని మెరిసే కళ్ళతో చెప్పారు డివిఎస్ రాజు. తొలి సినిమాను హిట్ చేసి బోనీ కొట్టిన రాజు క్రమశిక్షణ, ఆదర్శానికి, ఉన్నత విలువలకు ప్రాధాన్యతనిస్తూ తనదైన శైలిలో వరుసగా చిత్రాలు నిర్మించారు. ఈ సంస్థలో మొత్తం 19 చిత్రాలు రూపొందాయి. 1993లో వచ్చిన రాజధాని చిత్రంతో ఆయన చిత్ర నిర్మాణానికి శుభం కార్డు వేసేశారు. మంగమ్మ శపథం క్లుప్త కథ. ఆ దేశ మహారాజు స్త్రీలోలుడు. నిత్యం కొత్త రుచులు కోరుకుంటాడు. పల్లెపడుచు మంగమ్మ చురుకైన యువతి, సాహసమూర్తి. అందరిలాగే ఆమెను చేపట్టాలనుకుంటే మంగమ్మ తిరస్కరిస్తుంది. ఎలాగైనా ఆమెను సాధిస్తానని పంతం పడితే, అదే గనుక జరిగితే కాపురం చేయకుండానే కుర్రోణ్ణి కని అతని ద్వారానే పరాభవిస్తానని మంగమ్మ శపథం చేస్తుంది. మహారాజు తన పంతం సాధించి మంగమ్మను తన దాన్ని చేసుకుని ఓ గృహంలో బంధిస్తాడు. సొరంగం ద్వారా బయటకొచ్చిన మంగమ్మ మారువేషంలో మహారాజును ఆకర్షిస్తుంది. ఫలితంగా మంగమ్మ కొడుకుని ప్రసవిస్తుంది. తనకు జరిగిన పరాభవానికి ప్రతీకారాన్ని తన కొడుకు విజయనాథ్ ద్వారా తీర్చుకుని మహారాజును పశ్చాత్తాపపడేలా చేస్తుంది. ఇలా మంగమ్మ శపథం నెరవేరుతుంది. విడుదల 6/3/1965. నిర్మాణ వ్యయం 9 లక్షల రూపాయలు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని వాహిని, విజయ, సత్య స్టూడియోలు, కొడైకెనాల్. సినిమా వ్యవధి 2 గంటల 50 నిమిషాలు. పై మహారాజ్ ఎన్టీఆర్, విజయనాథ్ ఎన్టీఆర్, మంగమ్మ జమున, మంజరి గిరిజ, భజగోవిందు రేలంగి, విజయ ఎల్ విజయలక్ష్మి, సిపాయి సోమయ్య రమణారెడ్డి, సీతమ్మ ఛాయాదేవి మరియు రాజనాల రాజశ్రీ. అతిథి పాత్రలు అల్లు రామలింగయ్య, బాలకృష్ణ, మిక్కిలినేని, నల్లం రామ్మూర్తి, వాణిశ్రీ తదితరులు. తెర వెనుక నిర్మాణ సంస్థ డివిఎస్ ప్రొడక్షన్. రచన సముద్రాల జూనియర్. సంగీతం టివి రాజు. పాటలు కొసరాజు, డాక్టర్ సి నారాయణ రెడ్డి. నేపథ్య గానం ఘంటసాల, సుశీల, జిక్కి, మాధవపెద్ది సత్యం, ఎస్ జానకి, స్వర్ణలత. నృత్యాలు వెంపటి పెదసత్యం, చిన్న సంపత్. ఛాయాగ్రహణం సంపత్. కళ తోట వెంకటేశ్వరరావు. కూర్పు జోషి. సౌండ్ ఇంజనీర్ ఏ కృష్ణన్. నిర్మాత డివిఎస్ రాజు. దర్శకత్వం బి విఠలాచార్య.